తిరుపతి జిల్లా చిలుకూరు మండలం కలవకాండ గ్రామంలో వెలిసిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో శనివారం రాత్రి పల్లకి సేవ వైభవంగా నిర్వహించారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
ఓం ఉగ్రసింహాయ నమః, ఓం మహాదేవాయ నమః, ఓం విష్ణుమయాయ నమః, ఓం ఉగ్రలోచనాయ నమః, ఓం రౌద్రాయ నమః, ఓం సర్వానందాయ నమః, ఓం శ్రీమతే నమః, ఓం యోగానందాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం హరయే నమః, ఓం కోలాహలాయ నమః, ఓం చక్రణే నమః, ఓం విద్యాయ నమః, ఓం జయవర్ధనాయ నమః, ఓం పంచాననాయ నమః, ఓం పరబ్రహ్మణే నమః, ఓం అఘోరాయ నమః, ఓం ఘోర విక్రమాయ నమః, ఓం ధనుర్ముఖాయ నమః, ఓం జ్వాలామారణే నమః, ఓం మహాజ్వాలాయ నమః, ఓం మహాప్రభవే నమః, ఓం విఠలాక్షాయ నమః, ఓం సహస్రాక్షాయ నమః, ఓం ధూమరీక్షాయ నమః, ఓం ప్రతాపనాయ నమః, ఓం మహాధనుష్టాయుధాయ నమః, ఓం ప్రాజ్ఞాయ నమః, ఓం చంద్రగోపనే నమః, ఓం సదాశివాయ నమః, ఓం హిరణ్యకశపధ్వంసినే నమః, ఓం దైత్యానవందనాయ నమః, ఓం భద్రాయ నమః, ఓం మహాభద్రాయ నమః, ఓం బలభద్రకాయ నమః, ఓం సుభద్రకాయ నమః, ఓం ప్రాప్యదోమకం అదో నిష్టావదస్యాంతేనాభ్యామపరితిష్టతి హృదయం తద్విజానీయా విశ్వస్య. గోవింద. ఓం సహస్రశీరుషం దేవం విశ్వాక్షం విష్ణుశంభవం విశ్వం నారాయణం దేవమక్షరం పరమం పదం విశ్వతః పరమాన్నిత్యం విశ్వం నారాయణగం హరిం విశ్వమే వేదం పురుషస్తద్విశ్వం పుజీవతి పతిం విశ్వస్యాత్మేశ్వరగం శాశ్వతకం శివమచ్యుతం నారాయణం మహాజ్ఞేయం విశ్వాత్మానం పరాయణం నారాయణ.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత 15 సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number 9440456477.